తెల్లవారే అవలలో
దానిగుడే చల్లవానే అవనానా,
గండలకు పిల్లవారే ఓ దేవుడా,
గుండెలకు పిల్లవానే ఓ దేవుడా,
తల్లి వరద ప్రధాన కాడ ఓ దేవుడా,
వరదాల ఓ దేవుడా,
తల్లి గోకున్నది రా నారాయణ,
ఓ దేవుడా,
దేవి గోకున్నదమ్మా ఓ దేవుడా,
దేవి కూకుంది ఓ దేవుడా,
నాదా
ప్రాణాల ఓ నాదా,
ఏమంట కోరుకుందే ఓ నాదా,
నేను ఏమంట కోరుకుందే ఓ నాదా,
నేను ఏమంట వెనకవాలే ఓ నాదా,
నువ్వు ఏమంట అడగవాలే ఓ నాదా,
ఈ ఎండి బంగారం అయ్యే ఓ నాదో,
వెండి బంగారమయ్యా ఓ నాదా,
ఈ ఆవులు గోవులు నాదా ఓ నాదా,
ఆవుల గోబోలు నాదా ఓ నాదా,
మనకు ఎక్కి చూడ ఎండి వేడ ఓ నాదో,
ఎక్కి చూడయండి మేడా ఓ నాదా,
ఇక దిగు చూడ బంగారు వేడ ఓ నాదా,
దిగుతుడ బంగారు మేడా ఓ నాదా,
ఇక అన్నీ ఉన్నాయి గాని ఓ నాదా,
అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
మన పాప గారి గర్భమందే ఓ నాదా,
పాపగారి గర్భమల్లే ఓ నాదా,
నాదా మాని పిలవగానే ఓ నాదా,
అమ్మాని పిలవగానే ఓ నాదా,
ఈ ఆడి పిల్ల లేకపాయే ఓ నాదో,
ఆడపిల్ల లేకపాయే ఓ నాదా,
నేను వాళ్ళకి ముగ్గులు పెడితే ఓ నాదా,
అలిగేమో కోలు పెడితే ఓ నాదా,
ఇక ముగ్గులు మనమనయ్యా ఓ నాదా,
అయ్యో ముగోల వరపరయ్యా ఓ నాదా,
ఇక ముద్దు ముద్దు వాడి బాలాలే బాయనా,
ముద్దు ఆడి బాలాలే బాయరా,
ఈ ఆడపిల్ల లేని సాముదామారాదు, ఈ అరిచివాడు లేని ఈ చేత అయ్యారాదు, ఇక శుద్ధి లేని కథ కథ చెప్పరాదు, ఇక మతి లేని మాట మాటలాడరాదు, ఇక అందుకని ప్రాణనాదా ఓ నాదా,
ఆడపిల్ల లేని సాగుదావారాదు, అతివాడు లేని చేత అయ్యారాదు, లేని కథ కథ చెప్పారాదు, మతి లేని మాట మాటలాడారాదు, అందుకనే ప్రాణనాదా ఓ నాదా,
నాదా చెప్పేది నాది మాట ఓ నాదా,
చెప్పేది నాది మాట ఓ నాదా,
ఇక చెవునందు పెట్టవయ్యా ఓ నాదా,
శవనంద పెట్టావయ్యా ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర నాదా, ఓ నాదా, అడగక ముందుగా నుడిగినట్టుగా నాదా, మన గర్భవాసమందు ఒక్కగాన ఒక్క కొడుకు పుట్టిండు, కొడుకు పేరు బల్లాన రాదంట పేరు పెట్టినవు నాదా. మన కొడుకు పెద్ద పెరిగి పెద్దగా కొడుకు కళ్యాణం చేసినవే అయ్యా
ఏ
నాదా. ఉద్యోగానికంటే మన కొడుకు వెళ్ళిపోయిందయ్యా. ఆడాది ఒక్కనాడు బతుకమ్మ పండగ, మరి ఆడోళ్లకు పవిత్రమైన పండగ అవ్వలాలో అరవై ఏళ్ళ పెద్ద మనుషులకైనా అవ్వగారింటి కాడ పండగ జరుగుతున్నదంటే ఆడపిల్లలకు పానం కొట్టుకుంటది నా దేవుడా.
మన కోడలు భాగ్యవతి మరి తల్లిగారు వచ్చి రాయే బిడ్డని చెప్పంగా మన కోడలు బుట్టి లోపల బట్టలు పెట్టుకొని తల్లిగారి బాట పట్టింది నాదా. మన కోడలు ఓవంగా ఒక్క మాట చెప్పింది, అత్తమ్మా తల్లిగారింటికి వెళ్ళిపోతున్నానన్ననాడు ఒక్క మాట నేనన్నా కోడలా, పది మంది కొడుకులు లేరు బిడ్డ, పది మంది కోడళ్ళు లేరు బిడ్డ, ఒక్కగాన ఒక్క కొడుకు ఒక్కగాన ఒక్క కోడలు బిడ్డ, నా కోడలా నువ్వెళ్ళిపోతే బిడ్డ నా ఇల్లు చిన్న పోతదే అమ్మా, నీ తల్లిగారు పెట్టే చీర చారల కన్నా నేనెక్కువ కొనిస్తా, నీ అవ్వగారు పెట్టే సొమ్ముల కన్నా నేనెక్కువ కొనిస్తా బిడ్డ, నా ఇంటికాడ ఉండుమాని కానాడు అత్త వలుకుతుంటే కానాడు కోడలు భాగ్యవతి ఏమన్నదో తెలిసేనా. ఓ అత్తమ్మ సుందరి దేవి, నా వయ్యనాథులు ఏమో పెడతానన్నట్టు కాదు అత్తమ్మ, నా తల్లిగారు ఏమో పోతామన్నట్టు కాదు. తౌడు కుడుములు తిన్న తల్లిగారి ఇల్లు, గుంటి కూరలు తిన్న పుట్టిన గ్రామం, మాడు చెక్కలు తిన్న మా అమ్మగారి ఇల్లు. పండగ నాడు నా తల్లిదండ్రి నా బిడ్డ అత్తదాని కొండంత ఆశ కొద్ది నా తల్లిదండ్రి వచ్చిండు. అయినా అత్తమ్మ అవ్వగారింటి కాడ ఆడవిళ్ళకు అవ్వయ్య రాజులుంటనే నిండు రూపాయి బలము. ఒకవేళ కర్మము తక్కువయి కన్న తండ్రి ప్రాణం గిట్ల మాయననుకో, ఆడవిళ్ళకు అవ్వగారింటి కాడ అర్ధ బలం వెళ్ళిపోతుందమ్మా. ఒకవేళ కనుకున్న కన్న తల్లి ప్రాణం గిట్ల మాయనా ఆడవిళ్ళకు నిండు రూపాయి బలం వెళ్ళిపోతుంది. అన్నదమ్ములు మన అన్నదమ్ములైనా కొనకచ్చిన కోడళ్ళు వదిన మరదళ్ళు మన వాళ్ళు కాదమ్మా. అవ్వయ్యున్నప్పటోలే అడగరాదు అన్నదమ్ముల, అవ్వయ్యున్నప్పటోలే బాధలచ్చిన నాడు అన్నదమ్ములకు చెప్పరాదమ్మా. అవ్వయ్య వేన తెల్లారి అవ్వగారింటికి తొక్కి తొవ్వ నడతామంటే తొవ్వదు కదే అవ్వలాలా. అవ్వయ్య రాజునున్నంత సేపే ఆడి విల్లకైనా అడిగి మారాము వేసి కొనిచ్చి కొట్లాడి తెచ్చుకునే హక్కు తెచ్చుకునే సత్వ ఆడివిల్లకుంటది. గాని అవ్వయ్య వేన తెల్లారి కొంత కొంతమంది తల్లులకు అవ్వగారి తొవ్వనే బంద్ అవుతుందే అవ్వలాలా. గానాడు కోడలన్నది అత్తమ్మా, నా అవ్వయ్య ఉన్నన్ని రోజులు తల్లిగారి పట్టం పోక నేను తప్పదయ్యా. ఒకవేళ నా తల్లిదండ్రి ప్రాణం పోయినాక మెడల మీద కట్టేసి గలమెల్ల దొబ్బినా అవ్వగారింటికి పోయేదాన్ని కాదత్తమ్మా, కాదన్న నీ కాళ్ళ కాడుంటగాని ఇక నాకెవరు దిక్కులేరు, నీ ఇంటి లోపలుంటనాని అత్త కాళ్ళు మొక్కి కోడలు ఆ తల్లి భాగ్యవతి తల్లి గారి బాట పట్టినాడు. జాలిగుండ జల్లు అన్నది సుందరిదేవికి. అదే నాకు ఒక్కగాన ఒక్క బిడ్డుంటే అవ్వగారింటి కాడ పండుగని నా బిడ్డ నా బిడ్డలు వచ్చిన నాడు నాకెంత సంబరం ఉండవా. పెద్ద బతుకమ్మ నిన్ను పట్టుకుంటే కాదారి గౌరమ్మ నా బిడ్డ పట్టకపోనా అవ్వలాలా. అది కాకున్నా గాని అవ్వలాలా ఆడాది కొక్కనాడు నాకిల్ల పున్నం వచ్చిన నాడు నా కొడుకు బల్లాన రాజు మంది మగం చూసే కాలం వస్తున్నదమ్మా. ఏటిదో గుడ్డిదో ఒక్కగానే ఒక్క బిడ్డుంటే నా బిడ్డ వచ్చి నా కొడుకు చేతుకు రాకి కట్టకపోవునా. ఐదేళ్లకొక్కనాడు చక్కెర గుడకల పండుగ వచ్చిన నాడు నా కొడుకు నోటి లోపల నా బిడ్డ చక్కెర వయ్యకపోవునా దేవుడా. అందుకే అంటారమ్మా, కొడుకులు పుట్టాలే కోరికలు తీరాలే, బిడ్డలు పుట్టాలే భ్రమలు తీరాలే. కొడుకులు కొడుకులంటే అమ్మా తినంగా పెట్టకున్నా తాగంగా వయ్యకున్నా పప్పు పరమాన్నాలు పెట్టకున్నా కొడుకులు పెడతారు పెడతారంటే అవయ్య రాజులు చాతగాక మచ్చాన పడ్డనాడు అవతలికని వచ్చిన అడ్డం పడ్డనాడు అవ్వా గానాడు కావాలి కొడుకులు లేపి నిలబెట్టి మంచాన కూకుండా పెట్టి అవని కాకలైతుందని బుక్కెడన్నం పెట్టేటోడు కొడుకవ్వా. ఒకవేళ కరువు తక్కువయ్యి కన్న తల్లిదండ్రి ప్రాణం పోతే తలగొర్రాయి తప్ప కన్న కొడుకులే పెట్టరు నా దేవుడా. అవ్వయ్య రాజుల ప్రాణం వెళ్ళిపోతే ఆ గిట్లారి గడ్డి లోపల కన్న తల్లిదండ్రి ఉంటే పది మంది కొడుకులున్న వ్యర్థులు ఎందుకు కొరకంటే కొడుకులు పది మంది కొడుకులున్న మూలకొక్కోడు ఈ మూలకొక్కోడు మొక్కళ్ళ సందున తలకాయలు పెట్టుకొని నాలుగీతలు గీతడు గాని ఒక్క కొడుకల్ల గొల్లెత్తి ఎడబడే అమ్మా. అదే ఎడ్డిదో గుడ్డిదో ఒక్కగాన ఒక్క బిడ్డుంటే దిగ్గన్న రాజానగా బిడ్డలున్నా ఇంకా బిడ్డకు మొదలా వదలవంగా ఏ చేను లోపలగా బిడ్డలున్నా ఏ చిలక లోపలగా బిడ్డలున్నా కన్న తండ్రి మరణ వార్త విన్న బిడ్డలకు ఏ బిడ్డలకు దుఃఖం ఆగుతుంది? అవని ప్రాణం ఎట్లమాయే, అవని జీవనం ఎట్లమాయనే అవ్వా, అవను గుల్లడివే గుల్లగన్నవే అవ్వా, అవను గురిగడు నట్టినవే అవ్వా, అవని కట్టము నాకు చెప్పలేదే అవ్వా, అవ్వ మా బాధలేమో చూసినవే అవ్వా, అవ్వ నా చేత బుక్కెడన్నం బాగిలేదా, అవని ఆఖరి మాటకు నేను నోచుకోలేనని చేతుల్లో పనిగా బిడ్డలు చేతులు విడిచిపెట్టి రా దేవుడా. బిడ్డ ఏడవాడాలెల్లా ఏడవాడాలెల్లా ఎడుచుకుంటా బిడ్డో బిడ్డలల్లి వచ్చి ఏడబోతివి నానా, ఏడబోతి వయ్యా, మమ్మల కన్నావు గాని ఏ మారాదాలైనా మారాదాలైనా రాతగానా లేదు, మాది కట్టమైనా ఎవలతోని నానా, మాది బాధాలైనా ఎవలతోని అవ్వా.
ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా, ఏడుకున్న బిడ్డ బిడ్డలెల్లి వచ్చి ఏడబోతే నానా, ఏడబోతే అయ్యా, మమ్మల కన్నావు గాని మారాదాలైనా మారాదాలైనా రాదగానా లేదు, మాది కష్టమైనా ఎవరితోని నానా, నాది బాధాలైనా ఎవరితోని అవ్వ.
ఇంకా బిడ్డలు సాదంత గుద్దుకుంటా తలంత బాదుకుంటా అమ్మగారింటికి వచ్చే వరకల్లా గిట్లా గడ్డి లోపల అవయ్య రాజుల జవాలు కనబడితే ఏ బిడ్డకు దుఃఖం ఆగుతుంది? గిరగి తిరిగచ్చి అవ్వయ్య రాజుల నేను పోతామని రాయ్యా.
ఏ
అవ్వని బిడ్డలు వచ్చిందా అవ్వా, ఓ అమ్మ ఒక్కసారి లేచి మాట్లాడు. అమ్మ నీ బిడ్డలంటే లేని ప్రేమలుండే, అవ్వ నీకిల్లు నచ్చలేదా అవ్వా, అవ్వ నీకు జాగ నచ్చలేదా అవ్వా, అవ్వ నీ మన వల్ల వచ్చిందే, అవ్వ నీ మనవరాళ్ళు పిలుస్తున్నారే అవ్వా, అవ్వా బుక్కెడన్నం తిందు రాయాని బిడ్డలు సాదంతా గుద్దుకుంటారా అవ్వా.
ఆ
బిడ్డ ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట
ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట
అవ్వ లగ్గమైన నుంచి కన్న బిడ్డకి ఏమేమి పెట్టిందో ఏమేమి పోసిందో ఒక్కొక్క మాట అల్లించుకుంటే ఏడుతుంటే వచ్చిన చుట్టాలు ఏడుతారు, వచ్చిన బంధువులు ఏడుతారు, ఊరు ఊరు ఏడుతుంది, పల్లె పల్లె ఏడుతుంది అవ్వలాలా.
ఏ
రావణ రామన్న రామ రామ రామ.
రామ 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 రామ.
ఇయ్యల్ల ఈ రోజు లోపల జరుగుతున్న పండగగా తల్లి కనకవ్వా ముగ్గురు బిడ్డల కనుకున్నదవ్వా, ఒక్కగాన ఒక్క కొడుకును కన్నది. గా చేసుకున్న భర్త వేనతో దొరికేనా కొడుకుల కట్టమేమో చూసింది, బిడ్డల బాధనేమో చూసింది. ముగ్గురు బిడ్డలైనా పెద్ద బిడ్డ సత్తవ్వ, నడిపి బిడ్డ పుష్పలత, చిన్న బిడ్డ శంకరవ్వ.
మరి బిడ్డ శకుంతల ఏనాడు ముగ్గురు బిడ్డలు రా దేవుడా. ఈ అవ్వ మీది పాట, అవ్వ మీది పాట, ఓ అవ్వ కనుక బాబని ఇంటికాడ పండగ చేస్తున్నవే.
అవ మీది బాట, అవ మీది బాట.
అవ్వ నా బిడ్డలు బతకల్లాని ఓ పూట తిన్నవే అవ్వ, ఓ పూట తినలేదే అవ్వ, అవ్వ నీ కడుపు తప్పుకొని అవ్వ, అవ్వ మమ్మల్ని దాదినవే అవ్వ, పెంచి పెద్ద చేసినవే అవ్వ, అవ్వ నువ్వు కూర్చుండి తినేయల్లా, అవ్వ నువ్వు సంబరపడే అల్ల ఏ దేవుడు అర్వలేడే అవ్వ. ఆడాది కొక్కనాడు బతుకమ్మ పండుగ అని సంబరపడుకుంటే అచ్చటోళ్ళమవ్వా, అవ్వ ఎల్ల నీ పండుగ ఎత్తన్నవే అవ్వ, ఈడికి పదకొండు రోజులు అవుతున్నదే అవ్వా, అవ్వ నీకు ఆకలి అయితలేదా అవ్వా, అవ్వ నీకు నిర్వేడ పడుతున్నదే కనకవ్వా. ఓ అవ్వ కనకవ్వా, అవ్వా, అవ్వ నువ్వు బతుకమ్మ పాట పాడమని పోతివా అవ్వా. అవ్వా శివరాత్రి నాడు జాగారం చేసినట్టుగా అవని ముగ్గురు బిడ్డల వచ్చినవే అవ్వా, అవని మనవలు మనవరాళ్ళు వచ్చిందే అవ్వా, అవని ఇంటి ముందట దీపం పెట్టినవే అవ్వా, అవని ఫోటో పెట్టినవే అవ్వా, నీ ఫోటో కాడ నీ బిడ్డలు కూకున్నరే అవ్వా, అవని మనవలు మనవరాళ్ళు కూకున్నారు. ఒక్కసారి వచ్చి బిడ్డలారా నువ్వు కుంచిపోతావా అవ్వా. మన తండ్రి రాములు కలిసిండా అవ్వా, మీరిద్దరు ఒక్క కాడ గూడు కట్టుకున్నారా? ఆపదచ్చిన్నాడు అని పిల్లలకు అవ్వ కావాలి, బాధలచ్చిన్నాడు బాబు కావాలి, అయ్యవయ్య అవ్వలేడు, అవ్వవయ్య అవ్వలేదు, అవ్వ మీరిద్దరు ఒక్క కాడ గూడు కట్టుకున్నార, నీ బిడ్డల కట్టమేమో చూస్తున్నారే అవ్వా. ఇంకా తల్లి కనుక అవ్వ ప్రాణం వెళ్ళిపోతే ముగ్గురు బిడ్డలు ఉన్నప్పటికే ఘనంగా పండగ వేసిండ్రు అని నామ సంకీర్తన చేపిస్తున్నారు నాదా. మన ప్రాణం వెళ్ళిపోతే, మన జీవనం వెళ్ళిపోతే నాదా, మరి ఏనాడు తలగొర్రాయి వట్ట కొడుకున్నాడు గాని తలాపున కూర్చుండి ఏడుసుటానికి బిడ్డలే పాయనయ్యా. అందుకే అన్నరవ్వా, కావళ్ళు మయ్య కొడుకులు కన్నీళ్లు తీయ బిడ్డలు, గోత్రం కొని ఆడ కొడుకులు కావాలి, బలగమెత్తి పాడ బిడ్డలు కావాలను అన్నరే అవ్వా. ఎటిదో గుడ్డిదో ఒక్క బిడ్డ ఉంటే బిడ్డ కంటి నీరు తల్లిదండ్రి శవాల మీద పడితే సచ్చిన గాజీవి సర్గమందునే అవ్వా. అందుకని ప్రాణనాథ నాదా. ఇక మన కొడుకు తోడగా ఓ నాదా.